కొడుకును కన్నా ప్రతి తల్లి కోడలు అవ్వాల్సిందే, కూతురును కన్నా ప్రతి తల్లి అమ్మమ్మ అవ్వాల్సిందే. కూతురు పిల్లలకి అమ్మమ్మ, కొడుకు పిల్లలకి నాయనమ్మ. మా నాయనమ్మ ఇది తెచ్చింది, మా అమ్మమ్మ ఇది తెచ్చింది. దూరంగా ఉండే అమ్మమ్మని అనుకుంటారు, దగ్గరుండే నానమ్మని అనుకుంటారు. ఎవరికి ప్రేమ ఎక్కువ? కొడుకు పిల్లలకి నానమ్మ అంటే ప్రేమ ఎక్కువ. ఎందుకు? నానమ్మ కొడుకు పిల్లల దగ్గర, కొడుకు దగ్గర ఉంటుంది కాబట్టి. వయసులో ఉన్నాం కదా అని చెప్పి కూతురు బాగానే చూసుకుంటుందని కూతురు దగ్గర ఉన్నామనుకో, కోడలికి అలసైపోతాం. ఫస్ట్ నుంచి కోడల దగ్గర ఉన్నామనుకో, చుట్టం చూపుగా కూతురు దగ్గరికి వెళ్ళొచ్చు. చుట్టం చూపుగా వెళ్ళి నాలుగు రోజులు ఉండి మళ్ళీ వచ్చి కోడల దగ్గర ఉంటే ఆ తృప్తి, ఆ ప్రేమ, ఆ అభిమానం వేరు. ఎందుకు ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పాలనుకున్నది ఇదేనండి. ఈరోజు కూతురు దగ్గరికి వెళ్తారు, ఒంట్లో బాగోకో, కూతురు బాగోకో, కూతురు చెయ్యలేక మీకు బాగోపోతే కూతురు పంపించిద్ది. తిరిగి మళ్ళీ మీ కోడల దగ్గరికే రావాలిగా. కోడల దగ్గరికి వస్తే కోడలేగా చూడాల్సింది. ఎప్పుడు కూతురు దగ్గర ఉన్నారనుకో, బాగున్నప్పుడు కోడలు చూడాలంటే కోడలు కష్టం అవుతుంది. ఎప్పుడు కోడల దగ్గర ఉండి చుట్టం చూపుగా కూతురు దగ్గరికి వెళ్ళారనుకో బాగుంటుంది. ఆలోచించండి, మీకు అర్థమవుతుంది. అంటే నాకు తెలిసినంత వరకు మీకు చెప్పాలనుకున్నాను అది.